కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో MLA doctor Parthasarathy lorry owner association అందరూ కలిసి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని కలిశారు. వారి సమస్యలను ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథికి చెప్పుకున్నారు. ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ లారీ ఓనర్ మరియు అసోసియేషన్ వాళ్ళు, వ్యాపారస్తులు అందరూ కలిసి ఎవరికి మామూలు కట్టాల్సిన అవసరం లేదు, ఎవరూ తీసుకోరని, అలా తీసుకుంటే కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకుంటామని, అందరూ కలిసి అభివృద్ధికి పాల్పడాలని, ఇక ప్రతి ఒక్కరూ ఓటేసి నన్ను గెలిపించింది మార్పు కోసమని, అందరూ బాగుండాలని, మార్పు కోసం మారాలని, రేపటి భవిష్యత్తు కోసం మార్పులు తీసుకొచ్చి అభివృద్ధి దిశగా అడుగులు వేద్దామని పిలుపునిచ్చారు. కష్టపడుతున్నామని, మార్పు అభివృద్ధి కోసం పనిచేస్తున్నామని తెలిపారు. అందరూ సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, ప్రకాష్ జై, లారీ ఓనర్ అసోసియేషన్ తదితరులు పాల్గొన్నారు.
మీ లారీ ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, ఆర్టీఓల దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం. మీరు తప్పు చేయొద్దు.